మాది పల్లెటూరు అని చెప్తుంటా కదండి ప్రతిసారి, మాది పల్లెటూరు పల్లెటూరు అని. మా ఊర్లో ప్రతి ఊరికి అన్నగారి విగ్రహం లేని ఊరే ఉండదండి. అంటే ఎంత ఇష్టపడతారు చూడు, చిన్న పిల్లల కాడ నుంచి, అంటే వయసుతో సంబంధం లేదు, పెద్దల కాడ నుంచి చిన్న పిల్లల కాడికి అన్నగారు అంటే ఎందుకనో అదొక అభిమానం. వెంకటేశ్వర స్వామిని ఎట్ట కొలుస్తారో అంత పూజలు చేయరు, కానీ అభిమానం మాత్రం అన్నగారంటే మాత్రం పిల్లలకు పెద్దలకి అదొక. మీ ఊర్లో అట్లానే ఉంటారా, మాలాగానే ఉంటారా? చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఇది నేను నైట్ తీస్తున్నాను. ఒంగోలు గిత్తలాగండి పైన. ఎలా ఉన్నాయి? బాగుందా? మీ ఊళ్ళో కూడా ఇలానే ఉంటుందా? ఎస్విఎస్ కళ్యాణ మండపం అండి, ఫంక్షన్ హాల్. అదే కళ్యాణ మండపం అంటాను, అదే ఫంక్షన్ హాల్ అన్నీ చేసుకోవచ్చు. కానీ లోపల బాగుంది. అసలు బయటకు ఎంత ఫేస్ ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో. దగ్గర దగ్గర ఇది చాలా దూరం ఉంది కదా. ఇలా బయటకు వస్తే చాలా పొడవు ఉంది, చాలా పెద్ద ఫంక్షన్ హాల్. లోపల కళ్యాణం జరిగేది, మళ్ళీ ఫంక్షన్ హాల్ అటు ఉంది. ఇక్కడ టిఫిన్ అట్టుంది. బొబ్బట్లు చేస్తున్నారు.
చపాతీలు, బొబ్బట్లు కాదు, మసాలా మసాలా కుల్చా, ఆలు మసాలా,
బొబ్బట్లు, మసాలా ఆలు మసాలా కొంచెం అంట. నేను బొబ్బట్లు అంటే బొబ్బట్లానే చేస్తున్నారు సేమ్. అంటే టిఫిన్ భోజనాలు అన్నీ. ఒకసారి ఇక్కడ టిఫిన్ కూడా చూద్దాం. మోతి వడ సమోసా పెట్టేసి ఇక్కడ ఇది ఏదో ఏంటుంది నాన్న అది?
అప్పడం
కుల్చా మేడం వేస్తున్నారు.
ఇప్పుడు అక్కడ చేస్తున్నారు కదండి, దాని పేరు రాలేదు నాకు.
కుల్చా కుల్చాల
గుజ్జ ఇది దాంట్లో కర్రీ, పన్నీర్ కర్రీ, ఇంకా
రాగి సంగటి,
రాగి సంగటి.
అరటికాయ క్యాప్స్
ఇది మధ్యాహ్నం కూడా చేశారు.
దాంట్లో రాగి సంగటిలో
ఆహా, రాగి సంగటిలోకి అరటికాయతో బజ్జీ కూర అనమాట.
ఆవకాయ రైస్,
ఆవకాయ రైస్,
పనసకాయ బిర్యానీ,
పనసకాయ బిర్యానీ,
పన్నీర్ కుర్మా,
పన్నీర్ కుర్మా,
పెరుగు చట్నీ,
పెరుగు చట్నీ, వైట్ రైస్,
వైట్ రైస్, మద్రాస్ ఉల్లిపాయ చట్నీ, చింతకాయ చట్నీ, మద్రాసు వెజిటేబుల్ చట్నీ,
ఇది మా దగ్గర చింతకాయ పచ్చడి ఉంటుంది, ఇది కూడా అదే. కొబ్బరి కారం, నల్ల కారం, నెయ్యి,
కారపొడి, నెయ్యి, వైట్ రైస్,
మళ్ళీ వైట్ రైస్ ఉంది.
ఇది ముద్దపప్పు,
ముద్దపప్పు, టమాటా పప్పు,
టమాటా పప్పు,
మునక్కాయ,
మునక్కాయ టమాటా వేస్తారా లేకపోతే ఇది కాకరకాయ ఫ్రై.
మునక్కాయ కాకరకాయ ఫ్రై, సొరకాయ ఫ్రై. అది
సొరకాయ ఫ్రై ఉంటుందా? అవునా?
సొరకాయని మామూలు ఫ్రైగా చేసి
ఆహా, బాగుంది.
అప్పడాలు, ఊరమిర్చి,
అప్పడాలు, ఊరమిర్చి, మళ్ళీ వైట్ రైస్ అంటే తర్వాత సాంబారు, ఉలవచారు, గడ్డ పెరుగు, అది కుండలో ఉండవు, నిమ్మకాయ పచ్చడి, సాల్ట్, ఇంకా ఐస్ క్రీమ్ అక్కడ ఉంది.
వైట్ రైస్, సాంబారు, పులవచారు, రసం, పెరుగు, నిమ్మకాయ, సాల్ట్, ఐస్ క్రీమ్ గిల్లాడ, Water, ice cream.
ఇది ఓన్లీ భోజనం. అది టిఫిన్ ఇంకో తట్టు ఉంది. ఏమంటే ఆగు, ఇక్కడ కిల్లీ చూపిస్తాను. మా పిల్లలు అందరు ఫుల్ రష్ ఉన్నారండి, తీయొద్దు అంటున్నారు. మిమ్మల్ని తీయాలా? భలే కడుతున్నారు ఫాస్ట్గా, మీరు తీయాలి కదా.
మాకు అలవాటు అయిపోయిందా?
ఎంత ఫాస్ట్గా కడుతున్నారు చూడు.
ఏంది బాధ? ఏందమ్మా ఇది? వాళ్ళు చూసారు మా డబ్బులు కూడా ఇవ్వరు.
ఇది స్వీట్ పాన్ కదా,
ఇదే హాట్
ఇది హాట్ అంటే కొంతమంది హాట్ కూడా అడుగుతారేమో.
షుగర్ పేషెంట్
ఆహా, అంటే మా పిల్లలు కూడా వేసుకుంటారు అన్నట్టు అలా.
షుగర్ పేషెంట్ వేసుకుంటారు.
అలా ఐస్ క్రీమ్. ఇక్కడ వాయిస్ చెప్పాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. దోశ, ప్లేన్ దోశ, అదే అదే
పెసర
పెసరట్ట.
పక్కన రవ్వ.
ఇక దోశలు ఒకసారి అడుగు అని నాన్న.
వెళ్ళండి.
పెసరట్టు, ఆనియన్ దోశ, రవ్వ దోశ, సారీ సారీ. ఇది ఏం దోశ అయ్యా? క్యారెట్ దోశ. ఇది పాలకూర దోశ, పన్నీర్ దోశ, పాలాక్ పన్నీరా లేదా ఒట్టి పాలాక్? పాలాక్ పన్నీర్ దోశ. చూసారా టిఫిన్. ఇది ఓన్లీ దోశలో ఇన్ని వెరైటీ, ఇన్ని వెరైటీ. మా బావ అండి పూరి టిఫిన్ చేస్తున్నారు, తీసాను. ఇది ఇక్కడంతా టిఫిను. ఇక్కడ ఏమేమి ఉన్నాయో మీకు ఒకసారి చూపిస్తాను. రసగుల్లా, ఇది
మైసూర్ పాక్.
మైసూర్ పాకు, ఏమ్మా కలాకండ పేరు
కలాకంది. స్వీట్ ఏ స్వీట్ పొట్టి? నాకు ఐడియా లేదు. ఇదే స్వీట్.
నాకు నీకు ఐడియా లేదా? ఏదో ఒకటి స్వీట్ అని మీరు చూడండి. జల్లి స్వీట్ అంటే ఏదో కాదు, మనం తింటాం నాన్న.
అవును, అన్నయ్య అడుగు ఒకసారి.
దానికోసం ఆగాలి అక్క.
ఇక్కడైతే క్యారెట్లు అన్నీ అయిపోయింది, మళ్ళీ తీసుకొచ్చి పెడతారు. మనం కూడా ఆ?
గ్రేప్ హల్వా అంట మేడం.
హల్వా, గ్రేప్ హల్వా.
లేకుండా ఇది ఇంకో కర్రీనో ఏదో యాడ్ అయి ఉండిద్ది.
దీనిలో
అది తిని చూడండి.
మేము కూడా అడిగొచ్చాం, చేసే కాడికి వెళ్ళి అడిగొచ్చాం.
అదే నా చెప్పింది.
అందరూ బొబ్బట్టు అట్లా అనుకుంటున్నారు,
ఒక్కరంతా ఫ్యాన్సీ వచ్చింది.
కాదా?
కాదు పులుసా అంట.
360 నువ్వే వస్తే 360 వేసారు.
దీని పేరు పులుస.
60 60.
నైస్గా ఉంటుందని మేము పెట్టాం.
మీరే పెట్టారు పేరు.
లేదు, నాకు తెలియదు.
ఏ మంచూరియా దీంట్లో పెడుతుంది.
చెప్పాలి.
తింటా బాబా, ఇడ్లీ తింటా. ఇడ్లీ ఇడ్లీ వద్దు.
ఇడ్లీ.
అక్కడ ఒకసారి చూపించు, ఇడ్లీ చూపించు. ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ ఒకసారి చూపించు. కొబ్బరి చట్నీ ఇది
పచ్చడి.
దోశ అది పచ్చడి వేయించు.
నాకొద్దు, నాకు కొంచెం.
పునుగుల్లోకి వద్దంటాను. పునుగులు ఇది మామూలు అక్కడ రైస్ పిక్కలు.
పికిల్ రైస్, పికిల్ రైస్. ఇదే.
ఒకసారి పన్నీర్ కర్రీ ఇంకా ఇక్కడ కూడా ఇది. పూరి అక్కడ చేస్తుంటారు, ఇక్కడ వేస్తారు అన్నమాట రెడీగా. ఇది టిఫిన్ సెక్షన్, టిఫిన్. ఇది మా అంటే ఎవరి పెళ్ళో కాదు, మా మేనవాళ్ళ పెళ్ళిలో ఇట్లా.
అవి వేయలేమా ఇంకా.